రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డులో ఈ నెల 19వ తేదీన 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ చేయాలని పిలుపునిచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రంలో అతిపెద్ద విగ్రహం ఏర్పాటు చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ ఆవిష్కరణలో భాగంగా ఒక ప్రభుత్వమే కాక అందుబాటులో ఉన్న కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా లాంటి రాష్ట్రాల నుండి కేంద్ర రైల్వే శాఖతో మాట్లాడి రైల్వే ట్రాన్స్పోర్ట్స్ ద్వారా అన్ని రాష్ట్రాల ప్రజల్ని అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ భాగస్వామ్యం చేస్తూ ఒక హిందూ మతమే కాక సర్వ మతాలతో ప్రధానంగా బౌద్ధ సన్యాసులతో ఆవిష్కరింపజేసినట్లయితే ఆ ప్రాంత పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ మాల మహానాడు నియోజకవర్గ కార్యాలయానికి విచ్చేసిన రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడారు.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం మాలమహానాడు నియోజకవర్గ కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు కోండ్రు విజయ్, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఈనాటి సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డులో ఈ నెల 19వ తేదీన ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడేటటువంటి ప్రజాస్వామ్యవాదులుగా, అంబేద్కర్ వాదులుగా మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి అడుగుతూ ఉన్నాం, అర్జిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో ఉండబడేటటువంటి అన్ని రకాల ప్రజలతో మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి ప్రజాప్రతినిధులతో మాత్రమే కాకుండా అంబేద్కర్ గారి విగ్రహం అంటే అది 125 అడుగుల విగ్రహం అంటే ఏదైతే కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు ఒక హిందూ మతంతో ప్రారంభించకుండా సర్వమత ప్రార్థనలతోటి అలాగే బౌద్ధ సన్యాసులతోటి అంబేద్కర్ గారు ఎంచుకున్నటువంటి బుద్ధిజానికి సంబంధించినటువంటి బౌద్ధ సన్యాసులు ఎవరైతే ఉన్నారో బౌద్ధుల్ని ఏర్పాటు చేసి బౌద్ధుల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తమిళనాడు, కర్ణాటక, ఒడిస్సా, మహారాష్ట్ర ఈ చుట్టుపక్కల ఉండబడేటటువంటి రాష్ట్రాలకి కేంద్ర రైల్వే శాఖతో మాట్లాడి రైల్వే ట్రాన్స్పోర్ట్ని ఏర్పాటు చేసి రైల్వే ట్రాన్స్పోర్ట్ ద్వారా వేలాది లక్షలాది మంది ప్రజల్ని ఆ ప్రాంతానికి తరలించి ఆ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేలాగా రాష్ట్ర ప్రభుత్వం చేకూర్చాలని, ఘనంగా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి ప్రభుత్వాన్ని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ మధ్యకాలంలో ఒక జీవోని విడుదల చేశారు. ఆ యొక్క జీవో ఏదైతే ఉమ్మడి 13 జిల్లాల నుండి 26 జిల్లాలుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ప్రధానంగా కోనసీమ జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడేటటువంటి ప్రజలతో పాటు ఆ ప్రాంతంలో ఉండబడేటటువంటి ప్రజలు కోనసీమ జిల్లా కాదు అంబేద్కర్ జిల్లాగా ప్రకటించాలని ఒక పెద్ద పోరాటాన్ని చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉండబడేటటువంటి మతోన్మాదులు, కుల ఉన్మాదులు సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండబడేటటువంటి ఒక దళిత మంత్రి ఇంటిని నిలువున దగ్ధం చేసి కాల్చివేసేలాగా ఒక పెద్ద సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి ఒడిగడితే వాళ్ళ మీద ఆనాటి పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. కానీ ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి మీ పార్టీలో ఉండబడేటటువంటి దళిత మంత్రిని ఇంటి తగలబెడితే అంబేద్కర్ పేర్లు పెట్టడానికి కూడా ఓర్వలేక అంబేద్కర్ పేరు పెట్టడానికి వీల్లేదని అక్కడ ఉండబడేటటువంటి ఒక కుల సామాజిక వర్గం ఇంటిని తగలబెడితే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులను మొత్తాన్ని రద్దు చేస్తున్నానని జీవో ప్రకటించావు ముఖ్యమంత్రి. చెప్తా ఉన్నా మేము. ఆనాడు రైళ్లు తగలబెట్టినటువంటి ఎవరైతే అక్కడ ఉండబడినటువంటి కాపుల మీద నువ్వు కేసులు తీసేసావో ఈరోజు అదే కాపులు అంబేద్కర్ పేరును పెట్టడానికి వద్దని అక్కడ మినిస్టర్ ఇంటిని తగలబెడితే కూడా నువ్వు ఆ కేసులు రద్దు చేసావు. నువ్వు పక్క కులాలను ప్రోత్సహిస్తూ మరో పక్క కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఈ దేశంలో ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి రాజ్యాంగాన్ని, అతిపెద్ద రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించి ఈరోజు ఒకరికి ఒకరికి ఒక మధ్య స్వేచ్ఛ స్వతంత్రాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మళ్ళీ మరో పక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కానీ నీలో ఉన్నటువంటి కుటిలత్వాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఒక కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతం కానీయకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉండబడేటటువంటి ప్రజల్ని, బౌద్ధుల్ని సర్వమత ప్రార్థనలు జరిగేలాగా చేయాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి కోరుకుంటూ, ఎత్తివేసినటువంటి మీరు ఏ జీవో అయితే కేసులు ఉన్నారో ఆ కేసుల్ని తీసివేయకుండా మళ్ళా యథాతథంగా కోర్టు ద్వారా కేసులు నడిపించాలని మాలమహానాడు నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.